నోచుకోలేని వ్యక్తి గురించి ఇంత దారుణంగా ఆయనను బద్నాం చేయడము, డిఫేమ్ చేయడము ఇది ఎవరికీ తగదు అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. అంతేకాదమ్మా, ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే పబ్లిక్ లైఫ్లో ఉన్న వాళ్ళు పబ్లిక్ సర్వెంట్సే. మేమందరము పబ్లిక్ సర్వెంట్స్గా పనిచేయాలనే వచ్చాము. కానీ పబ్లిక్ సర్వెంట్స్గా ఉండడం మాకు ఇష్టమే, కానీ మేమేదో పబ్లిక్ ప్రాపర్టీ అయినట్టు, పబ్లిక్ టాయిలెట్స్ అయినట్లు ట్రీట్ చేస్తే మాత్రం ఇది సరికాదు. మళ్ళీ చెప్తున్నాం, వైసీపీకి, వైసీపీ మూకలకి, వైసీపీ గుండాలకి, వైసీపీ నాయకులకి, మొత్తం అందరికీ చెప్తున్నాము, ఇది తగదు. వివేకానందరెడ్డి గారిని పర్సనల్గా టార్గెట్ చేయడము తగదు, తగదు, తగదు. Thank you అమ్మా, thank you.
Elections ఉన్నాయి కాబట్టి ఈ రోజు ఓటింగ్ కోసమే ఎంత చేస్తుందని చెప్పి వైసీపీ అయితే ఆరోపిస్తుంది. వివేక్.
ఓటింగ్ కోసము అని ఎట్లా అంటారు అంటున్నాం మేము, మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నాం. ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయి, 5 సంవత్సరాల వరకు ప్రజా తీర్పు వచ్చే అవకాశం లేదు. కానీ ఇప్పుడు అవకాశం ఉంది కాబట్టి ప్రజా తీర్పులో అవకాశం మేము తెచ్చుకునే ఛాన్స్ ఉంది కాబట్టే ఈరోజు ప్రజా కోర్టుకు వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డైనా వివేకానంద రెడ్డి బిడ్డైనా. అందులో తప్పేముంది అని అడుగుతున్నాం. న్యాయంగా సిబిఐ తన పని తను చేసుకుని కర్నూలులో సిబిఐ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వస్తే న్యాయంగా సిబిఐ చేయాల్సిన పని సాఫీగా జరిగిపోయి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి తన అధికారాన్ని అడ్డేసి జగన్మోహన్ రెడ్డి గారే రాష్ట్ర ప్రభుత్వాన్ని పోలీసులని, ఏపీ పోలీసుని అడ్డుపెట్టి అవినాష్ రెడ్డిని కాపాడకపోయుంటే, న్యాయం జరుగుంటే, ఈ కేసు ముందుకు వెళ్ళుంటే, హత్య చేసిన వాళ్లకు చేయించిన వాళ్లకు శిక్షలు పడి ఉంటే ఈరోజు వచ్చే అవసరమే లేదు. సునీత రోడ్ల మీదకి వచ్చే అవసరం లేదు, షర్మిలారెడ్డి రోడ్ల మీదకి వచ్చే అవసరం లేదు. కానీ 5 సంవత్సరాలు వేచి చూసి ప్రతి ప్రయత్నము చేసి ఈ రోజు వరకు న్యాయం జరగలేదు కాబట్టే ఈరోజు ప్రజా తీర్పు కోసం ప్రజా కోర్టులో మేము ప్రజలని కొంగు చాచి న్యాయం అడుగుతున్నాం. ఇది తప్పెలా అవుతుంది? ఇది ఎలక్షన్ కోసం చేసినట్టు ఎలా అవుతుంది? ఎలక్షన్లు వచ్చాయి, ప్రజలు తీర్పు చెప్పే అవకాశం ఉంది కాబట్టి ప్రజలను అడుగుతున్నాం, మీరు తీర్పు చెప్పండి, మీరు న్యాయం వైపా లేకపోతే మీరు నేరం వైపా?
అంటే ప్రధానంగా వాళ్ళు మేము మాకు హత్యలో ఎలాంటి సంబంధం లేదు, నా తండ్రి దాదాపు సంవత్సరం అవుతుంది జైల్లో ఉన్నాడు, నాకు సంబంధం లేకుండా అనవసరమైన ఆరోపణలు చేస్తున్నారు ప్రతిపక్షాలు అంటున్నారు.
సిబిఐ ఎంత స్పష్టంగా చెప్తుంది, గూగుల్ టేక్అవుట్స్ లో అవినాష్ రెడ్డి ఇంటిలోనే హత్య చేసిన వాళ్ళు అంతకు ముందు కలిశారు, హత్య జరిగాక కలిశారు. టేక్అవుట్ మ్యాప్స్ లో అంత క్లియర్ గా లొకేషన్ పిన్ పాయింట్ చేసి సిబిఐ ఛార్జ్ షీట్ లో చేర్చింది. దానికి అవినాష్ రెడ్డి గారు చెప్తున్న మాట, గూగుల్ టేక్అవుట్స్ లో 50 మీటర్ల దగ్గర